అంతేగాని అయ్యో అతను చనిపోయాడండి, ఇంకా సంస్థ నడవదండి అని చెప్పి ఈ టీం మెంబర్స్ ఇంకొక సంస్థలకు వెళ్ళిపోయారనుకోండి, కొలాప్స్ అయిపోతుంది సంస్థ. అందుగురించి పెరిషబుల్ నుంచి ఇంపెరిషబుల్కి వెళ్ళాలి. నశించిన దాని నుంచి నశించని దానికి తీసుకెళ్లేవాడే నాయకుడు. అదే చూడండి, కృష్ణుడు ఈరోజు ఉన్నాడా అంటే లేడు, నశించిపోయాడు. అతనికి కూడా బాణం వేశారు, ప్రాణం పోయింది. కానీ నశించకుండా ఉన్నది ఏంటంటే భగవద్గీత. ఆ భగవద్గీత లాంటి మనం ఒక ఏమంటారు, ఒక కాన్స్టిట్యూషన్ మనం ఆర్గనైజేషన్కు చేయాలి. ఒక భగవద్గీత లాంటి కాన్స్టిట్యూషన్ మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్కి చేయాలి. ఏంటండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏ విధంగా చేయగలుగుతామండి అంటే, తండ్రి అనేవాడు ఉదయము తొందరగా లేచి స్నానం చేసి ఆ ఈశ్వరుడి సన్నిధిలో ఒక అరగంట 45 నిమిషాలు కూర్చుంటే తత్తిమ వాళ్ళు అలాగే ఉంటారు. తండ్రే 9:30కు లేచి అప్పుడే పరిగెత్తుకొని ఆఫీస్కి వెళ్ళిపోతే పిల్లలు ఆ విధంగానే ఉంటారు. ఆ విధంగా ఉండకూడదు. మా ప్రతి దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. మనం ఒక మనిషికి కూడా మీరు కాన్స్టిట్యూషన్ చేసుకోండి. నేను ఈ విధంగా ఉంటాను, 10 పాయింట్స్. ఆ 10 పాయింట్స్లో ఎవ్రీ టైం, ఎవ్రీ 10 డేస్కు, ఎవ్రీ 15 డేస్కు నువ్వు రీచెక్ చేస్తుండే, నేను ఈ విధంగా ఉన్నానా లేదా అని చెప్పేసి. మనకి ఈరోజు ప్రతిదీ టెక్నాలజీ అవైలబుల్ ఉంది. ఒకప్పుడు మనము మార్నింగ్ వాక్ పోతే మనం ఏదో దీని నుంచి 4 కిలోమీటర్లు వెళ్ళొచ్చామండి అనుకుంటే వాళ్ళం. ఇప్పుడు ఎలా ఉంది, టెలిఫోన్లోనే కానివ్వండి, వాచ్లోనే కానీ మీరు కరెక్ట్గా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళారు, మీరు ఎన్ని అడుగులు వేశారు, మీ క్యాలరీస్ ఎంత బర్న్ అయ్యింది, మీ యొక్క మజిల్ స్ట్రెంగ్త్ ఎంత పెరిగింది, రకరకాల ఇన్ఫర్మేషన్ మనకుంది. మరి అదేవిధంగా మనము మన క్యారెక్టర్కు కూడా మనం ఒక టేబుల్ చార్ట్ తయారు చేసుకొని మనం ఆ క్యారెక్టర్ ఆ పాయింట్స్లో మనం ఉన్నామా లేదా ప్రతిరోజు మనం తెలుసుకుంటే ఎంత గొప్పగా ఉంటుంది. ప్రతిరోజు మనం ఆ విధంగా ఉంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత సంతోషపడతాడంటే, నేను ఎప్పుడో చెప్పిన భగవద్గీతను ఈరోజు వీళ్ళన్నీ తెలుసుకొని ఈ విధంగా ముందుకెళ్తున్నారని ఎంత సంతోషపడతాడు. ఒక్కసారి ఆలోచించండి. మనం మన తల్లిదండ్రులనే కాదు, మన సంస్థనే కాదు, ఈ శ్రీమన్నారాయణుడు కూడా మన వల్ల సంతోషపడుతుండంటే నిజంగా కూడా అది మనకు గర్వకారణమే కదా. కనబడకపోవచ్చు, కృష్ణుడు వచ్చి నీ వీపులో ప్యాక్ చేసి ఏం బాగా చేసావబ్బా, నువ్వు ఇన్ని రోజుల నుంచి భగవద్గీతలో నేను చెప్పినవన్నీ నువ్వు ఫాలో అవుతున్నా అనకపోవచ్చు. కనబడకుండా నీకు ఆ బ్లెస్సింగ్స్ ఇస్తాడు, కనబడకుండా నిన్ను వృద్ధిలోకి తెస్తాడు. అది మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడంలోనే ఉన్నది మన యొక్క గొప్పతనం. అది లేకపోతే ఏమైపోతాం, టోటల్గా కొలాప్స్ అయిపోతాం. ఎంతోమందిని చూస్తుంటాం, మరి అందరు ఎందుకు సక్సెస్ కారండి, కొందరే అవుతారంటే వాళ్ళు వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళు నడుస్తుంటారు కనుక వాళ్ళు ఇదవుతారు. ఎందుకండి కాన్స్టిట్యూషన్ అందరికి ఒకటే ఉండొచ్చు కదా అంటే అందరికి ఒకటి ఉండదు. నాకు ఒకటి ఉంటుంది, నీకు ఒకటి ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మనము మన భారతదేశంలో మనం మా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత మనం ఆల్వేస్ లెఫ్ట్ పోతాం, మరి అమెరికాలో ఆల్వేస్ రైట్. అట్లా అని చెప్పి నాకు అమెరికాలో అలవాటు అయిందని చెప్పేసి ఇండియాకి వచ్చినప్పుడు కూడా నువ్వు రైట్ సైడ్ నుంచి వచ్చావంటే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. నాకున్నది వేరే ఉంటుంది, నీకున్నది వేరే ఉంటుంది. దాన్నే ధర్మం అంటారు. నా ధర్మం వేరు, నీ ధర్మం వేరు, కానీ ధర్మం అందరికి ఒకటే చెప్తుంది. తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలని చెప్తుంది, భార్యతో ఏ విధంగా ఉండాలని చెప్తుంది, సోదరులతో ఏ విధంగా ఉండాలని చెప్తుంది, స్కూల్లో మనం సార్తో ఎలా ఉండాలని చెప్తుంది, ఆర్గనైజేషన్లో మన బాస్ తోటి ఎలా ఉండాలని చెప్తుంది, ఆర్గనైజేషన్లో మన టీం మెంబర్స్ తోటి ఎలా ఉండాలని చెప్తుంది, సంఘంలో ఎలా ఉండాలని చెప్తుంది. బహుశా పాత్రలు మారొచ్చు, ధర్మం ఒకటే ఉంటుంది. అది మనం మర్చిపోకూడదు. అదే మనకేమవుతుందంటే పెర్షిబుల్ టు ఇంపెర్షిబుల్కు మనం గ్రో అవుతాం. తర్వాత వచ్చేది ఉత్కృష్ట చేతన, అంటే సుప్రీం కాన్షియస్నెస్ వచ్చి రావాలి. మనం కాన్షియస్నెస్ అనేది ఎలా ఉంటుందండి అంటే మనము నిద్రపోయినా కానీ మేల్కొని ఉండాలి. అదేంటండి నిద్రపోతే ఎట్లా మేల్కొంటాం అంటే మనము ఏ విధంగా ఉండాలంటే నిద్రలో కూడా తప్పు చేయకూడదు అని చెప్పేసి. అర్ధరాత్రి నిన్ను తట్టి లేపితే అప్పుడు కూడా నువ్వు తప్పు చేయకుండా ఉండాలి. ఎందుకంటే నిద్రలో తప్పు చేస్తామా అండి అంటాం. తప్పు చేయకపోవచ్చు, నువ్వు మర్చిపోయే అవకాశం ఉంది, మర్చిపోకూడదు. నీ ప్రిన్సిపల్స్ మర్చిపోకూడదు, నీ క్యారెక్టర్ను మర్చిపోకూడదు, నీ పర్సనాలిటీని మర్చిపోకూడదు, నీ రోల్స్ను మర్చిపోకూడదు. ఆ విధంగా ఉంటేనే నువ్వు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. లేకపోతే ఏమైపోతాం? కొలాప్స్ అయిపోతాం. అర్ధరాత్రి నీకు లేపి మీ క్యాప్టెన్ నుంచి ఫోన్ వచ్చిందనుకోండి, వచ్చిన వెంటనే ఆ రోజు మార్కెట్లో మీరు ఎంత ఇచ్చారు ఏమి ఇచ్చారంటే నువ్వు చెప్పే విధానంగా ఉండాలి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక క్రికెట్ ప్లేయర్ ఉన్నాడు అనుకోండి, అతను పడుకొని ఉన్నారు, మ్యాచ్ అయిపోయింది, పడుకొని ఉన్నారు. అర్ధరాత్రి 2 గంటలకు ఫోన్ చేసి కమాన్ మనం ప్రాక్టీస్కి పోదామంటే నేను నిద్రపోతున్నాను, బ్యాటింగ్ రేపు చేస్తాను, రేపు ఉదయం లేస్తానంటే ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా మనము ఉత్కృష్ట చేతన అంటే నిద్రపోతున్నా కానీ మనం కాన్షియస్గా ఉండాలి, చేతనతో ఉండాలి, మనం ఏది మర్చిపోకూడదు, నిద్రపోకూడదు. 30 years బ్యాక్ది కూడా నువ్వు చెప్పేటట్టు ఉండాలి. అది ఎలా చెప్పగలుగుతామండి అంటే తప్పు చేయకుండా చెప్తాం. ఇప్పుడు అబద్ధం మాట్లాడామనుకోండి, మనం అబద్ధాన్ని కాపాడుతూ పోవాలి. నేనే చెప్పాను అనుకోండి మీకు ఒక మాట అబద్ధం, నేను ఎప్పుడు ఆలోచిస్తుంటాను, అరే ఇవాళ నేను అబద్ధం చెప్పాను, మళ్ళీ 10 రోజులైనాక అడిగితే దీన్ని నేను ఇదే చెప్పాలి. సపోజ్ నేను మా ఆఫీస్కు రాకపోవడానికి కారణం నేను ఏదో అబద్ధం చెప్పాను, ఎవరో మా నాన్నమ్మ హెల్త్ బాగాలేదు, మా అమ్మమ్మ హెల్త్ బాగాలేదనో ఇంకేదో చెప్పాను. అయితే నేను దీన్ని కాపాడుకుంటూ పోవాలి.
అదే నేను అబద్ధం చెప్పలేదు కనుకోండి, నేను ఎప్పుడు అడిగినాను, అవును సార్ అప్పుడు 2 months back మా అమ్మమ్మ ఒంట్లో బాగాలేకుండా మేము అపోలో తీసుకుపోయాం, కేర్ తీసుకుపోయాం, ఏదో నిజంగా తీసుకుపోయిన హాస్పిటల్ పేరే చెప్తావు. అబద్ధం అయితే ఏమవుతుంది, మొదటిసారి అపోలో అని చెప్పుంటావు, రెండోసారి ఇంకొక హాస్పిటల్ పేరు చెప్తావు, మూడోసారి ఇంకొక హాస్పిటల్ చెప్తావు, అక్కడ మనకు తెలిసిపోతుంది. అందుగురించి ఏంటంటే చేతన మనం ఎక్కడ తప్పు చేయకుండా ఉండాలి. మనల్ని మనల్ని కాపాడుకోవాలంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం చేయాల్సిందంతా కూడా ఏంటంటే ధర్మంతో కూడుకొని ఉండాలి. ధర్మమే మనల్ని కాపాడుతుంది. అదే మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు ఏ విధంగా చెప్పాడు? మరి అర్జునుడికి ఒక్కడికే చెప్పాడంటే లేదు. అర్జునుడి ద్వారా అర్జునుడికి ఒక్కడికి చెప్తే అది మనకి ఇన్ని వేల సంవత్సరాలైనా మనల్ని మనము అంటే నాకు నేను, నన్ను నేను ఎవ్వరు తీర్చిదిద్దాల్సిన అవసరం లేదు. నువ్వు తప్పు చేస్తున్నావని నన్ను ఎవ్వరు వేలెత్తి చూపకుండా ఉండాలంటే భగవద్గీతనే మనల్ని తీసుకెళ్తుంది. అందుగురించి ఆయన కృష్ణం వందే జగద్గురు అండి. ఈ ప్రపంచానికి మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. శ్రీకృష్ణ పరమాత్ముడి తర్వాతని ఎంతోమంది జగద్గురువులు అయ్యారు. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది కూడా కృష్ణ పరమాత్మ తర్వాత అంత గొప్ప జగద్గురువు అంటే భగవత్పాదులు ఆదిశంకరాచార్యులు. వీరందరు చెప్పిన బాటలో మనం వెళ్ళగలిగితే బహుశా మన మానవ జన్మ నిజంగా కూడా అది ఎంత ఉత్కృష్ట అంటే ఎంతో ఎత్తుకెదుగుతుంది. మన పిల్లలు 3 తరాల తర్వాత కూడా మన మనవడు చెప్తాడు, మా తాతగారు అలా ఉండేయండి అని చెప్పేసి. అదే లంచగొండి ఉన్న తాత గురించి ఎవరన్నా మనవడు చెప్తాడా? మా తాత ఏమండి ప్రతిరోజు కూడా 50,000 లంచం తీసుకొని వచ్చేవాడు కాదండి అని చెప్పగలుగుతాడా? చెప్పలేడు. వాడి దగ్గర డబ్బు ఉండొచ్చు, సంపద ఉండొచ్చు.